Hi friends, welcome back to our channel. Summer అనగానే ముందుగా అందరికీ గుర్తొచ్చేది మామిడి పండ్లు, మామిడికాయ పచ్చడి పెట్టడం కదండి. సో మేము కూడా ఈరోజు మామిడికాయ పచ్చడి పెట్టాలని డిసైడ్ అయ్యాము. సో అందుకే పొద్దున్నే తోటకెళ్ళి మామిడికాయలు అయితే తెంపుకొని తీసుకొని వచ్చారు. సో చూడండి, మామిడికాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఇప్పుడే తీసుకొచ్చారు కదా. సో వాటన్నిటిని మంచిగా క్లీన్ చేసుకొని వాటర్లో వేసి కడిగి ఇంకా మామిడికాయ పచ్చడి పెట్టడానికి అన్నీ అయితే మేము రెడీ చేస్తున్నాము. ఇది మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. మా అమ్మ నేను వెళ్ళేసరికి ఆల్రెడీ పెట్టేసింది. సో నేను అక్కడ ఏం రికార్డ్ చేయలేదు. ఇది ఎలా పెడతారు ఏంటి, మేము మా స్టైల్లో ఎలా పెడతాం అనేది నేను ఈ వీడియోలో మొత్తం చూపిస్తున్నాను. సో ఇక్కడ మామిడికాయ ముక్కలు తరిగిన తర్వాత తడి లేకుండా మంచిగా ఒక క్లాత్తో తుడుచుకొని కాసేపు ఇలా గాలికి ఒక బట్టలో ఏదైనా నేనైతే ఇలా ఒక క్లాత్ పైన వేసి ఆరబెట్టుకున్నాము. తర్వాత దానికి కావలసిన అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు అవన్నీ పొడులు చేసుకోవడం, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడం అవంతా నేను మా ఆడపడుచు ఇద్దరం కలిసి రెడీ చేసుకుంటున్నాము. సో మామిడికాయ పచ్చడి పెట్టడం అంటే అంత ఈజీ పని కాదని నాకు ఈరోజు బాగా అర్థమైంది. ఎంత టైం పట్టిందంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత టైం పడుతుందని. సో ఈరోజు నేను ఫస్ట్ కాయలు కోసిన దగ్గర నుంచి పచ్చడి అంతా కంప్లీట్ అయ్యే వరకు దగ్గరుండి చూస్తే అర్థమైంది మామిడికాయ పచ్చడి పెట్టడం అంటే అంత ఈజీ పని కాదని. సో ఈరోజు మేము మా ప్రాసెస్లో ఎలా పెట్టాము అనేది ఈ వీడియో. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
మొత్తం పోయాలా?
మొత్తం పోసి
వా, మస్తు రెడ్గా ఉంది కదా, రెడ్.
బాయ్ బాయ్ ఎర్ర.
ఇది కూడా మొత్తమా?
మొత్తం అట్టే కట్ చేయి పొట్లకాయలు.
ఎట్లయినా సగం పడుతుంది అని, ఇంకా సగం పడుతుంది. ఇప్పుడు ఇది ఉంది కదా కారము, అంతా మళ్ళీ సగం పడుతుంది.
సగం సగం చేసిపోయి
అదే సగం చేసేపోలే.
చూడండి, ఇది మొత్తమా?
మొత్తం పోసి
మొత్తం హాఫ్ కేజీ కారం, హాఫ్ కేజీ ఉప్పు.
ఈ పచ్చడి ఇప్పుడు మేము నలుగురం పెడతాం.
అయితే సోని ఒక్క నిమిషం ఆగు.
చెంచా తీసుకో, సోనా బాగానే ఉంది.
నువ్వు గ్లాస్ తెచ్చుకుంటావా ఎట్లా?
మొత్తం ఇట్లా తిరగొట్టు అట్లా. తెగ తిప్పు, తెగ తిప్పు, తెగ తిప్పు అంటే తిప్పు తిప్పుడు కడితే జనం అట్లా. అది
భయపెట్టి చేపిస్తుంది నాతో పని.
ఫస్ట్ టైం చేస్తున్నట్టుగా నేర్చుకో మరి ఇక.
చూడు,
తెగ తిప్పు నువ్వు.
మా అన్నగారు మా అక్కగారి ఆధ్వర్యంలో మా మేడం గారు ఫస్ట్ టైం మామిడికాయ పచ్చడి పెడుతుంది.
మామిడికాయ పచ్చడి కలుపుతున్నా, వీళ్ళు నన్ను భయపెడుతురు. చాలా ఇంకా కలపాలా?
కలుపు.
చూసినావా?
ఎట్లా మంచిగా ఉంటే అట్టే చేస్తా నేను.
ఎట్లా కట్టినది ఏదైనా కారం దానికైతే ఎట్లా ముక్కలైతే ఇట్లా ముక్కలు అవుతుంది.
ఆవపిండి, ఆవపిండి మామిడికాయ పచ్చడి.
ఇది ఆవది అల్లంది సపరేట్ సపరేట్ పెడుతున్నాము. ఇది ఆవపిండి.
ఇంతే ఇంతే వేస్తున్నాను.
అయ్యి అది
తక్కువ ఎక్కువ వేసిన.
సోని 1 2 3 4.
మెంతి పొడి.
మెంతినా?
చాలా.
కాకపోతే కొంచెం వేస్తా, ఎక్కువ వేయకుండా. ఇందులో సగం జీలకర్ర పొడి సగం వేయాలి, ఎక్కువ వేయద్దు.
జీలకర్ర పొడి ఎంత వేసాం కాదు.
ఎంత తక్కువ వేసుకున్నా ఏం కాదు.
జీలకర్ర మెంతుల.
జీలకర్ర మెంతులది సపరేట్ సపరేట్ చేసిన జీలకర్ర పొడి.
ముద్దలు లేకుండా కలుపు మంచిగా. పై పైదే పోస్తున్నాక మొత్తం పోసే మళ్ళీ కలవాలి కదా.
పోస్తా, మొత్తం పోస్తా.
పోస్తా మళ్ళీ స్పూన్ తోటంట. నేను అంటే కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో చూసిన కొంతమంది పచ్చి నూనెనే పోస్తారు కదా.
పచ్చిదే మనం మస్తు వేడి చేసుకుంటాం.
మనమేమో మనం వేడి చేసి దాంట్లో అల్లం పేస్ట్ అవి వేసి మనం చేస్తాము. కొంతమంది ఏమో పచ్చి నూనెనే పోస్తారు. అంటే ఒక్కొక్కరు ఇది ఒక్కో స్టైల్, కానీ మనమేమో ఇట్లా చేస్తాం. స్పూన్తో అన్నా
పోస్తాను నేను చేతితోటంట.
అదే
నేను అంటలే స్పూన్ తోటి.
మళ్ళీ నేను ఈ దాంట్లోనే పెడతా కదా.
కారం మాత్రం బా ఏం ఎర్రగా కనిపిస్తుంది పచ్చడి అంటుంటుందో కానీ ఇంకా
కొంచెం గిన్నె పక్కకంటే ఇక నేను ఇదంతా
ఇంతకుముందు అయితే కొట్టించి వాడుతుండేది కదా.
పట్టించేది మంచిగా ఉండేది.
ఇప్పుడు ఇక అంత ప్యాకెట్.
బద్ధకం ఎక్కువైంది మనకు.
ఏ అందరూ ఇంకా ప్యాకెట్ కారాలు వాటికి అలవాటు పడుతున్నారు, ఇంకేముంది.
ఇట్నే పోయినా మళ్ళీ కడిగిన.
ఇంకా కాడు కూడా ఎందుకు నూనె?
నూనె కడగొద్దు ఇంకా, మళ్ళీ అట్లనే డైరెక్ట్ పెట్టేసేదాన్ని ఇంకో దానికి.
మనం రెండు రకాల పచ్చళ్ళు పెడుతున్నాం ఈరోజు.
నేను మామిడికాయ ముక్కలు నేను చేతితో కలుపుతా నేను నీకు కలపరాదని మండుతుంది అనుకో.
చిన్నగా జాడి నా డ్రెస్ మీద వాడుతుంది.
నువ్వు కలుపులే,
ఓ సరే సరే, నేను ముందు నూనె వేడి చేస్తా.
నువ్వే కలుపుతులే మామిడికాయలు ముక్కలు వేసి. నూనె కొద్దిగానే వేడి చేయకు, ఏం అవసరం లేదు.
అరే ఎక్కువ ఏం చేయ.
ఇంకా కలిపి ఇటు సైడ్ ఉన్నట్టుంది. ఇంకా
కారం స్మెల్ వస్తుంది.
ముక్కలను ఒక దగ్గర కనుక్కోండి ఫస్ట్ ఒకేసారి.
అవును ఒక
ఒక దగ్గర కనుక్కుంటే వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఓకే
ఓకే,
రెడీనా? కాదు, ఎప్పుడైనా నేను అమ్మ పెడితే తీసుకొని పోతుంటేనే. ఈరోజు మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అంటే మధ్యాహ్నం లంచ్ చేసి స్టార్ట్ చేసినాము. 1కి స్టార్ట్ చేసినామా?
ఇక అప్పటి నుంచి చూడు, వెల్లిపాయలు ఒలిసి, అల్లం ఒలిసి, పౌడర్, ఆవపొడి, జీలకర్ర పొడి, మెంతి పొడి అన్ని పౌడర్లు చేసుకొని మామిడికాయలు కొట్టి ఇప్పుడు సాయంత్రం 7 అవుతుంది.
మా పచ్చడి అయిపోయేసరికి నైట్ 10 అవుతుంది.
ఇంత టైం పడుతుందని నేను అస్సలు అనుకోలే.
నేను కూడా అనుకోలేదు నిజం చెప్తున్నాక. అప్పుడు ఏదో 4-5 కాయలు కొట్టి పెడితే అయిపోయేది అనుకునేది.
అన్నీ వేసుకొని కొంచెం చూద్దాం, ఆగుదాం.
ఎంత కొన్ని
అంటే ఎక్కువ తక్కువ ఏమన్నా అయితే మళ్ళీ కలుపుకోవచ్చు అని.
ఏమన్నా అవుతాను
కారం నూనె
వేసి
ముక్కకు మాత్రం మంచిగా పట్టాలి.
స్టైల్ స్పూన్తో చేస్తే మంచిగా ఉంటుంది.
పడితే
సరిపోతాయి అదే అక్క,
సరిపోతుంది.
అయినా మొత్తం
ఎయ్
మళ్ళీ కావాలంటే నూనె వద్దా అంటావా?
నూనె ఒక్కటే పడుతుంది. అందులోకి వేసేసాను అది ఎందుకంటే కొంచెం నూనె ఎక్కువ వస్తాను.
ఇక సరే.
అది కప్పేసి
ఏమన్నా నూనె తక్కువ ఉన్నా తర్వాత పోసుకోవచ్చు, ఏం ఇబ్బంది ఏం లేదు.
నువ్వు పెట్టినావా ఎప్పుడన్నా మామిడికాయ పచ్చడి?
నేనా? అబ్బా నాకేమొచ్చు, మీరందరు చేస్తుంటే మీతో పాటు చేయడే నా పని.
అంటే ఇట్లా దగ్గర ఉండి చూసి ఎప్పుడన్నా చేసినావా?
అంటే అమ్మ వాళ్ళు చేసేటప్పుడు చూసినా తప్ప మనం ఏదైనా హెల్ప్ చేయడమే ఎప్పుడైనా సరే, మన చేతుల మీద చేసింది ఏం లేదు.
నువ్వు అక్కడ కారం కలుపుతుంటే ఇక్కడ మనసు
నిజమక్క ఇక్కడ దాకా వస్తుంది కాక తెలుసా
ఘాటు వస్తుంది.
కారం అంతే మరి. ఇక తెలంగాణ పచ్చడి అంటే ఎట్లుండాలి,
పచ్చడి అంటేనే బేసిక్గా కారం, ఏ పచ్చడైనా తెలంగాణ.
ఆంధ్రాకి మనకి కొద్ది తేడా ఉంటుందిలే.
మామిడికాయ అయిపోయింది. కానీ మామిడికాయ అది జాడీలో పెట్టవచ్చు, కానీ మొన్ననే కడిగిన ఏం కాదు, తుడిచిన జాడి
ఏం కాదు.
జాడీలో పెడదామా ఇప్పుడు, రేపు పెడదామా?
ఇప్పుడే పెట్టేస్తే అయిపోతుంది. ఏమో పెట్టినాక పూజ చేసుకోవాలి మరి.
సరే నీ ఇష్టం. మనం బొట్లు పెట్టి అదంతా ఉంటుంది జాడీకి,
మరి కొద్దిసేపు అయినాక పెట్టిన
అది కూడా కలిపినాక జాడీలో పెట్టేద్దాంలే.
రెండు ఒకేసారి చేద్దాం లేక, ఇది ఆల్రెడీ అయిపోయింది కదా.
రెండు జాడీలు ఉన్నాయా?
జాడీలు కానీ టిఫిన్ బాక్స్లో పెడతా ప్రస్తుతానికి. పెట్టి తర్వాత ఇంకోటి అవి ఉన్నాయి జాడీలు వేరే.
సరే సరే.
అంతలోపు నూనె ముందు నూనె చల్లారుతుంది కదా మనం ఇవన్నీ చేసుకునే లోపు. ఇంకా
దండం పెట్టుకో. పచ్చడి అంటే ఇంత పద్ధతిగా చేస్తారు, ఎట్లా పడితే అట్లా పెట్టరు.
బొట్లు కూడా పెడతారేమో ఇంకా లాస్ట్గా.
లాస్ట్ ఒక 2 డేస్ దీంట్లో వదిలేసి, అంటే మధ్య మధ్యలో పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి కలపాలి. అప్పుడైతే మంచి ఉప్పు అంత మిక్స్ అవుతుంది.
అవు.
2 డేస్ తర్వాత తింటే అప్పుడు పర్ఫెక్ట్ కదా.
ఇంకా వేడి అన్నం కొత్త మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే ఇంకా టేస్ట్.
బాగుంటుంది. 3 డేస్కు తినాలి.
3 డేస్కి తింటే బాగుంటుంది. అప్పుడు
ఇంకనే కలుపుదా నేను సోనా.
ఉప్పు అంతా కరిగి మంచిగా ఉంటుంది. ఇక నేను మన కోవిడ్ టైంలో ఇంటికి రాలే కదా, అప్పుడు ఎక్కడక్కడ లాక్డౌన్ కదా, అప్పుడు ఒక్కసారి 4 కాయలు 5 కాయలు కొంచెం ఒక హాఫ్ కేజీ అంతా అమ్మతోటి ఫోన్లో మాట్లాడుకుంటే ఎట్లా పెట్టాలి ఎట్లా పెట్టాలని అప్పుడు ఒక్కసారి పెట్టిన, మళ్ళీ ఎప్పుడు పెట్టలే. ఎప్పుడు మనం ఇంటి నుంచే కదా పార్సల్.
అంతే.
ఈ
ఈసారి మా మర్దలకి నేను పంపిస్తున్నా
నువ్వు ప్రతిసారి పంపిస్తావు కదా ఎట్లయినా.
అంటే లాస్ట్ ఇయర్ చేసామా ఇంటికాడ?
ఎప్పుడైనా నేను ఇక్కడ ఒక డబ్బా,
ఒక బాటిల్.
అక్కడ ఒకటిది.
అక్కడ కొంచెం ఎక్కువ తెచ్చుకుంటా అమ్మ దగ్గర, ఇక్కడైతే ఒక డబ్బా అన్న కంపల్సరీ. టేస్ట్ 2 టేస్టులు చూడాలి కదా మరి. ప్రతిసారి ఇక్కడ నుంచి తీసుకోవతా అక్కడ నుంచి తీసుకోవతా.
ఓకే,
ఇప్పుడు ఒకటి ఇది ఆవ పచ్చడి అయింది, నెక్స్ట్ అల్లం పచ్చడి ఉంది, దానికి ఇంకొక గంట పడుతుంది. నెక్స్ట్ ప్రాసెస్ సేమ్ ప్రాసెస్ కొంచెం మించు కొద్దిగా తేడా అంతే.
ఇది ఈ అన్నం తింటే ఎంత బాగుంటుందో తెలుసా?
అవును లాస్ట్ దాంట్లో కదా
అంటే ఇట్లా పెట్టడం అంటే దేవునికి నైవేద్యం పెడుతున్నట్టు అట్లనా? ఏమన్నట్టు మీనింగ్?
ఇంకేమో
అమ్మవారు లెక్కన అన్నట్టు మనకి.
ఓకే.
రిషి కొంచెం అన్నం ఎద్దురా నాన్న
అంటే మన
నాన్న ఇట్రా.
అమ్మమ్మ నానమ్మ కాలం నుంచి ఇట్లనే చేస్తారు కాబట్టి మనం కూడా ఇట్లనే చేస్తున్నాం కదా కదక్క.
అంతే
ఇంకా స్పెసిఫిక్గా రీజన్ అంటే ఇక ఏమో.
చాలు.
ఇప్పుడు కంకణం ముందే రెడీ చేసి పెట్టిన. అమ్మ సక్సెస్ఫుల్గా మామిడికాయ పచ్చడి పని అయిపోయింది. లాస్ట్ కారంలో అన్నం వేసి కలిపి తింటే
కలిపి తింటే ఎంత బాగుంటుందో.
వెయిటింగ్ వెయిటింగ్.
అందరికీ ముద్దలు పెడతాను.
సరే సరే,
మూత పెట్టేసి అమ్మాయి
లాస్ట్లో మిగిలిపోతే ఇదే చేస్తారమ్మా.
ఇలా చేస్తే చాలా
ఫస్ట్ ఎవరు తింటారు?
ఫస్ట్ ఎవరు అక్క నువ్వేనా?
ఫస్ట్ ముద్ద అవును మా మర్దలు తింటుంది.
నువ్వు? అమ్మో ఫస్ట్ నేనే తినాలా? తింటారు.
ఈ సంవత్సరం ఫస్ట్.
కొత్త ఆవకాయ.
అట్లా పెట్టద్దు, మళ్ళీ ఇంక నేను
బాగుందా? అసలు టేస్ట్ ఇంకా తర్వాత తెలుస్తుంది.
సూపర్. ఎక్కువ కారం లేదు, మంచిగా ఉంది.
మా తమ్ముడు తింటాడు ఇప్పుడు.
నేనా?
సూపర్.
ఓకే, నాకు పెట్టండి.
నువ్వు పెట్టు, నువ్వు తిను. మా తమ్ముడు ముద్ద ఇది.
నేను తింటా.
తిను, ఇంక బాగుందా? తిను. తాతయ్యకు ఒక ముద్ద తీసి పెట్టి, తాతయ్యకు ఒక ముద్ద
బాగుంది.
మా బుడ్డిగాడు పడుకున్నాడు, లేకుంటే
కన్నా నువ్వు తిందురానమ్మా. దా రిషి,
తాతయ్యకు ఒక ముద్ద. ప్లేట్ తెచ్చుకోనని నీకు పెడతా.
ఒక ముద్ద పెట్టుకో రిషి.
అన్నీ సరిపోయినాయి
బాగుందక్క, బాగా సరిపోయింది.
కదా. దీంట్లోనే తింటారంట.
అక్క అయితే సక్సెస్ఫుల్గా ఇగో ఏకంగా ఇవ చూడు.
దాంట్లోనే బేస్ అంటే చూపి
ఇగో
ఇప్పుడే నిద్రమోహన్లో ఉన్నారు. చాలా ఎక్కువ చూపించకామని జిడ్డు జిడ్డు ఉంది ఆమె.
ఎక్కువ చూపెద్దు. అయినా అందరు జిడ్డు జిడ్డే మనం, నేను ఎట్లున్నానేమో, నా కాలుకు ఒకటి.
నువ్వు తినలేదు లా, అసలైన ముద్ద నువ్వు తిను. నువ్వు తినవా?
అక్క తిన్నది కానీ
ఎందుకు?
టాబ్లెట్ వేసుకో.
భలే ఉందిలే.
టాబ్లెట్ వేసుకున్నా అంటే ఇప్పుడే. కానీ
ఎంతన్నా కొత్త ఆవకాయ, కొత్త ఆవకాయ. ఇంకోటి పెట్టుకో మళ్ళీ.
కాదు,
అమ్ములు నీకా?
అదే రిషికి పెట్టలేదు, దాంట్లో పెట్ట.
రిషి తింటదంట.
మామూలుగా చూడు 1 o'clock start చేస్తే మొత్తం ప్యాకప్, ఇంక అంత కంకణం కట్టి బొట్లు పెట్టి అన్నీ అయిపోయేసరికి ఇప్పుడు నైట్ 9 అయింది కదా.
సరే,
అన్నం తినిపిస్తుందంట.
ఏమన్నది?
మా అనుబంధం ఎప్పుడు ఇలాగే ఉండాలి.
ఆడికి పోతారక్క, ఉండక తదాస్తు.
తదాస్తు తదాస్తు దేవతలు తదాస్తు. ఇది వీడియో ఈరోజు ఆవకాయ అయితే పెట్టినాము, మీరు కూడా పెట్టుకున్నారా? వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
మంచిగా మాకు కూడా మాకు సపోర్ట్ చేస్తుంటే ఇంకా ముందు ముందు వీడియోలు అన్నీ చేస్తుంటాం.
కానీ ఇప్పుడిప్పుడే నాకు కొత్త కాబట్టి
ఎక్కువ మాట్లాడతలేదు, చూపియొద్దు అంటుంది. అయినా ఈరోజు అందరం పనిలో ఉన్నాం కాబట్టి మొత్తం జిడ్డు జిడ్డు ఉన్నాం, సగం ఆయిల్ మా ఫేస్ల మీద కూడా ఉంది. సో ఎట్లయితే చేసినాం, ఫైనల్గా అయిపోయింది. అండ్ బాయ్, చేయి కడుక్కోలే తిని. బాయ్.
బయట పెట్టుకున్నా.